అబ్దుల్లాపూర్ మెట్టు మండలం డబుల్ బెడ్రూమ్ డిగ్నిటీ కాలనీలో సురక్ష సేవా సంఘం ఆధ్వర్యంలో సీసీ కెమెరాలు ఏర్పాటు చేశారు. కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా ఇన్స్పెక్టర్ అశోక్ రెడ్డి పాల్గొని ప్రారంభించారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ ఒక సీసీ కెమెరా వందతో సమానమని చెప్తూ నేర నియంత్రణ, సైబర్ క్రైమ్, మాదక ద్రవ్యాలు వినియోగం వంటి వాటిపైన అవగాహన కల్పించారు. అలాగే సీసీ కెమెరాలు ఏర్పాటు చేసిన సురక్ష సేవా సంఘం సేవలను అభినందించడం జరిగింది. ఇదే కార్యక్రమంలో కాలనీ వాసులు మాట్లాడుతూ కాలనీ ప్రారంభమైనప్పటి నుంచి మాకు అనేక విధాలుగా తోడ్పడుతున్న సురక్ష అధ్యక్షులు గోపిశంకర్ యాదవ్ మా పాలిట దేవుడని కొనియాడటం జరిగింది. కార్యక్రమంలో sector S I Madhavarao, G H M C work inspector M D Sadiq, Suraksha Seva Sangham క్రియాశీలక సభ్యులు, double bedroom dignity colony association సభ్యులు పెద్ద ఎత్తున మహిళలు పాల్గొన్నారు.
సార్ ఇక్కడ చూడండి సార్. సార్.
డబల్ బెడ్రూమ్ అందరు కూడా ఇక్కడ కంగ్రాచులేషన్.
ఏదైతే మన అబ్దుల్లాపూర్ మెట్టుకి మనకు గోపిశంకర్ గారు మనకు ఈ యొక్క స్పీకర్లు ఏదైతే మనకు సీసీ కెమెరాలు సీసీ కెమెరాలు ఇచ్చారో వారికి మరియు మన ప్రెసిడెంట్ గారు, ఎస్ఐ గారిని, సిఐ గారిని, ఎస్ఐ గారిని వారి యొక్క స్థానంలో కూర్చోవాల్సిందిగా మనవి చేసుకుంటున్నాను.
రజాక్ భాయ్ वो लेके आओ, लेके आओ अंदर आ लाल वाला
అలాగే మన గోపిశంకర్ గారిని, మన జిహెచ్ఎంసీ ఇన్స్పెక్టర్ మన సాదిక్ సారు, అలాగే ఉన్నటువంటి బెనిఫిషరీస్ గురించి మన ఇప్పుడు మన అశోక్ రెడ్డి గారిని ఒక రెండు నిమిషాలు మాట్లాడవలసిందిగా మనం చేస్తున్నాం.
जल्दी जल्दी वो अंदर।
ఇక్కడ ఉన్నటువంటి ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ డబుల్ బెడ్రూమ్ ప్రెసిడెంట్ గారికి, గౌరీశంకర్ గారికి, ఎస్ఐ గారికి, మిగతా అసోసియేషన్ సభ్యులకి, ఇక్కడ ఉన్న అందరికీ, ఇక్కడ డబుల్ బెడ్రూమ్ ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ, మీడియా మిత్రులకి అందరూ కూడా అబ్దుల్లాపూర్ పోలీస్ స్టేషన్ తరఫున నమస్కారాలు. వాయిస్ వస్తుందా? రీసౌండ్ వస్తుందా? గట్టిగా మాట్లాడితే నీకు వినపడుతుందా? బెటర్ కదా? మైక్ ఎందుకు గట్టిగా మాట్లాడుతుంది? ఇక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా అబ్దుల్లాపూర్ పోలీస్ స్టేషన్ తరఫున నమస్కారాలు పేరు పేరున. చాలా సంతోషం. ఇక్కడ మీరు అందరూ కూడా కాంట్రిబ్యూట్ చేసుకొని ఇక్కడ డబుల్ బెడ్రూమ్లో సీసీ కెమెరాస్ ఇన్స్టాల్ చేసుకున్నారు. ఎందుకంటే మేము పోలీసు వాళ్ళు ఉంటాం, హాఫ్ అన్ అవర్ ఉంటాం, వెళ్ళిపోతాం, అటెండ్ అవుతాం. కానీ ట్వంటీ ఫోర్ బై సెవెన్ ఉండలేం కదా. కానీ ఒక్క కెమెరా ఏంటంటే అది వంద మంది పోలీసులతో సమానం. అది ఒకసారి రికార్డ్ అయిందంటే మన తర్వాత దాన్ని పార్ట్ పెట్టేసిన తర్వాత కూడా మనం టూ మంత్స్ త్రీ మంత్స్ తర్వాత కూడా చూసుకునే అవకాశం ఉంటుంది. కెమెరాలో కెమెరా పెట్టించారు, చాలా సంతోషం. ఎందుకంటే మనకి ఇక్కడ అవుట్స్కట్స్లో ఇంతకుముందుకి ఇప్పటికి చాలా దొంగతనాలు తగ్గినాయి, అఫెన్సులు తగ్గినాయి. మేము పెట్రోలింగ్ కూడా చాలా ఇప్పుడు ఇంతకుముందుకి ఇప్పటికి చాలా పెంచినాం. మేము ఫ్యూచర్లో కూడా అఫెన్సులు కాకుండా కూడా చూస్తాం. మీకు కూడా భద్రత కొరకు సీసీ కెమెరాలు పెట్టుకున్నారు. చిన్న చిన్న ఏదైనా అఫెన్స్లు అయినా, లేకపోతే ఎవరైనా మహిళలతో మిస్బిహేవ్ చేసినా, ఏదైనా వెహికల్ దొంగతనాలు జరిగినా, లేకపోతే ఇళ్లలో దొంగతనాలు జరిగినా, ఇట్లా ఏదైనా అఫెన్స్లు అయినప్పుడు మనం పట్టుకునే అవకాశం ఉంటుంది కెమెరాల వల్ల. మీరందరూ కూడా ఫ్యూచర్లో కూడా ఇంకా కొన్ని కెమెరాలు పెట్టాలని చెప్పి అంటున్నా. మా ఎస్ఐ గారు కూడా చెప్తున్నా, హైవే పైన రోడ్డు పైన వేరే వాళ్ళతో కాంట్రిబ్యూట్ చేసుకొని ఎంట్రీ ఎగ్జిట్ కూడా పెట్టాలని చెప్పి అనుకుంటున్నాం మేము. మీరు ఇది పెట్టించినందుకు మా తరపున కూడా మేము అక్కడ మీకు ఎంట్రీ ఎగ్జిట్ పెట్టించేందుకు ఒకటి ప్రయత్నం చేస్తాం.
మీ దగ్గర కూడా ఫ్యూచర్లో కూడా మీరు అందరూ కూడా మంచిగా అందరు అన్నదమ్ములా కలిసి ఉండాలి, ఏ గొడవలు లేకుండా ఇక్కడ మంచిగా మంచిగా ఊరు వాతావరణం ఉంది. నాకు ఇక్కడికి వస్తే మంచిగా నేనే ఒంటరి అవుతున్నారు, ఇంత మంచిగా ఉంది అయిందని చెప్పానంటే ఎంత మంచిగా కలిసి ఉంటారు. ఏంటంటే ఎక్కడికైనా పోతే హైదరాబాద్కి వచ్చి ఏందనుకోండి, పక్కింటి ఏం దొరుకుతుందో కూడా ఎవరిని తెలియదు, వీధుల సైడ్ ఏం దొరుకుతుందో కూడా ఎవరిని తెలియదు. అట్లా కాకుండా ఇక్కడ అందరూ కూడా యూనిటీగా ఉన్నారు, టీం వర్క్ లాగా ఉన్నారు. ఫ్యూచర్లో కూడా మీరు అందరూ ఇంకా ఇక్కడ ఎన్ని సంవత్సరాలు ఉంటారు అన్ని సంవత్సరాలు అందరూ కూడా ఇట్లా కలిసికట్టుగా ఉండాలని చెప్పని కోరుకుంటున్నా. ఇక్కడ మీకు ఒక రెండు మూడు విషయాలు కూడా చెప్పదలుచుకున్నా. ఒకటి ఏంటంటే ఈ పిల్లలు ఎవరైతే ఉన్నారో పిల్లలకి మొత్తం నీట్ అయినా కానీ అండర్ పాస్ నుంచి పోయి రోడ్ అవతల క్రాస్ చేసుకొని రోడ్డు నుంచి ఎక్కిపోవాలని చెప్పని నా మొదటి విజ్ఞప్తి. మీరు అందరూ కూడా ఎవరికి యాక్సిడెంట్లు కాకుండా అందరూ ప్రశాంతంగా ఉండాలని చెప్పని కోరుకుంటున్నా. తర్వాత రెండో విషయం, ఈ చిన్న పిల్లలు ఉన్నారు, చిన్న పిల్లలకు కూడా బైకులు ఇవ్వకండి. ఎందుకంటే వాళ్ళు చిన్న పిల్లలకు బైకులు ఇస్తే కూడా ర్యాష్గా పోతాడు, హైవే మీద చాలా వెహికల్స్ ర్యాష్గా పోతుంటాయి, అది ఎవరు పోనీయకండి. పెద్దవాళ్ళు కూడా మీరు కూడా హెల్మెట్స్ పెట్టుకోవాలి, హెల్మెట్ పెట్టుకోకుండా ఎవరు పోకండి. ఎందుకంటే ఏ టైం ఎట్లా వస్తుందో మనకు తెలియదు. నేషనల్ హైవే చాలా పెద్దగా ఉంటుంది కాబట్టి అందరూ కూడా పెద్దవాళ్ళందరూ కూడా హెల్మెట్ పెట్టుకోవాలి, కార్లో పెట్టే వాళ్ళు కూడా సీట్ బెల్ట్ పెట్టుకునేందుకు ప్రయత్నించండి. ఎందుకంటే యాక్సిడెంట్స్ చాలా అవుతున్నాయి. తర్వాత ఇక్కడ కూడా కాలేజ్ స్టూడెంట్స్ వాళ్ళు కూడా ఉన్న ర్యాష్కి వస్తారు, అప్పుడు వాళ్ళందరినీ కూడా చూసుకొని పోయే అవకాశం ఉంటుంది కాబట్టి కొంచెం మనం హెల్మెట్ పెట్టుకొని ఏర్పాట్లు చేసుకోండి. తర్వాత ఇంకొక విషయం ఏంటంటే చాలా మంది ఇప్పుడు సై సైబర్ క్రైమ్ ఫ్రాడ్స్ జరుగుతున్నాయి. సెల్ ఫోన్లో వస్తారు, ఫోన్ చేస్తారు, మీరు ఏదైనా బ్యాంక్ లోన్ కావాలని చెప్పని మీరు గూగుల్లో దాన్ని చూద్దామని చెప్పని పోతారు. పోతే వాడు అసలు బ్యాంక్ కూడా కాకుండా వేరే డూప్లికేట్ వేరేది ఉంటుంది, ఫేక్ ఉంటుంది. మీరు ఆ లింక్లోకి పోతే వాడే మీకు కాల్ చేస్తాడు. మీరు అల్లక అయినారు కాబట్టి మీకు దేని కొరకు అయినారంటే మీరు లోన్ కొరకు లోన్ అప్లై చేసుకుంటారంటే అయితే మాదే హెచ్డిఎఫ్సి బ్యాంక్ అంటే మీరు హెచ్డిఎఫ్సి బ్యాంక్ చూసినట్టు హెచ్డిఎఫ్సి, ఎస్బీఐ అయితే ఎస్బీఐ, ఏ బ్యాంక్ అయితే ఆ బ్యాంక్ పేరు చెప్తారు. చెప్పేసి అతను మీకు కాంటాక్ట్ అయ్యి ఫస్ట్ అప్లై చేసుకుంటే యాభై రూపాయలు కావాలంటాడు, తర్వాత ఇంకో ఫామ్కి నూట యాభై అంటాడు, ఇంకో జిఎస్టీకి వంద అంటాడు, ఇంకో టిన్ నెంబర్ అని చెప్పని వెయ్యి అంటాడు. ఇట్లన్నీ ఆయన పైసలు వేయించుకుంటూ వేయించుకుంటూ యాభై వేలు లక్ష రూపాయలు పోతాయి మనకి. నువ్వు లోన్ అప్లై చేసేది రెండు లక్షలు, యాభై వేలు లక్ష రూపాయలు మీతో వేయించుకున్న తర్వాత వాడికి మనం ఈ ఫోన్ కాంటాక్ట్ కాడు. కాబట్టి మీరు ఎవరు కూడా అటువంటి సైబర్ క్రైమ్ ఫ్రాడ్లకు పోవద్దు. మీరు ఆ లోన్ యాప్లో కూడా చాలా మంది అంటే మనకు పైసలు ఇబ్బంది ఉంటుంది, ఇబ్బంది ఉందని చెప్పి లోన్ యాప్లో పోయి లోన్లు తీసుకుంటుంటారు. మీరు లోన్ తీసుకున్న తర్వాత వాడు ఏదో కొంత ఇస్తారు, తర్వాత మీ కాంటాక్ట్స్ మొత్తం లోన్ యాప్ అప్లై చేస్తున్నప్పుడు మీ కాంటాక్ట్స్ మొత్తం కూడా వాని యాప్లోకి వెళ్ళిపోతాయి. వెళ్ళిపోయి మీరు కట్టలేదు అనుకోండి, అందరికీ మీ రిలేటివ్స్కి అందరు కూడా మెసేజ్ చేస్తుంటారు, వాళ్ళు ఎక్కడ ఉంటారు, బీహార్ యూపీ ఎక్కడ ఉంటారు వాళ్ళు. కాబట్టి మీరు ఎవరు కూడా అటువంటి సైబర్ క్రైమ్ దాంట్లో కూడా పడొద్దు. కొంతమంది జాబు మీరు జాబ్ జాబ్ చేస్తా అని చెప్పని మీరు ఇంటర్నెట్లో పార్ట్ టైం జాబ్ కొరకు అని చెప్పని వెతుకుతుంటారు. వాడు ఒక టాస్క్ చేస్తే యాభై రూపాయలు, రెండో టాస్క్ చేస్తే రెండు వందలు, వెయ్యి, రెండు వేలు, వంద నెంబర్ ఉంటుంది. వన్ వన్ టూ నెంబర్ కూడా ఒకటి ఉన్నది, వన్ వన్ నెంబర్ కూడా కాల్ చేయొచ్చు మీరు. మా పోలీస్ స్టేషన్ నెంబర్ కూడా ఇక్కడ పెట్రోల్ కార్, ఈ ఏరియా పెట్రోల్ కార్ నెంబర్ మీ అందరికీ తెలుసు అనుకుంటా, ఒకటి eight seven one two double six two six five two ఆ నెంబర్ ఉంటుంది. ఆ నెంబర్ కూడా మీరు కాల్ చేయండి. మీ ఇక్కడ రాసి పెట్టిస్తాం, ఇక్కడ ఇక్కడ లేదు ఇక్కడ ఒక గోడకే రాయించుకుంటే ఎక్కడన్నా, లేకపోతే ఒక చిన్న ఫ్లెక్సీ లాగా అది రబ్బర్ టైప్ ఉంది కదా, తీసుకొచ్చిన స్టిచ్ చేస్తే వీళ్ళకి ఆ నెంబర్ ఉంటుంది, ఈజీగా ఫోన్ చేసే అవకాశం ఉంటుంది. అది ఒకటి ప్లాన్ చేస్తాం మేము. అది చేస్తే ఆ నెంబర్కి మాకు కాల్ చేయండి. నా నెంబరు, ఈ sector S I number, petrol car number కూడా ఇస్తాం. ఏదన్నా మాకు చెప్పే చెప్తాం, మేము దాన్ని ఉంటాం. తర్వాత డ్రగ్స్ మనం చాలామంది దొరకదు. ఇప్పుడు ఏంటంటే మా మామూలుగా మనం బదనం చేయనీకంటారు, ఏ డబల్ బెడ్రూమ్లో మొత్తం మందు తాగుతున్నారు అబ్బాయి అంటారు. ఇప్పుడు ఎవరు తాగేటోడు ఉంటాడు, ఎవరు డ్రగ్ దొరికేది కూడా ఉండదు. కానీ మనం బదనాం చేస్తారు. మనం ఇప్పుడు ఇక్కడ దొరుకుతుందంటే ఏంది, రేపు మన పిల్లలకి పెళ్లి చేసేది ఉంటుంది, ఇంకేదో ఉంటుంది. మనం పెళ్లి చేయాలంటే కూడా వెనక ముందు చూస్తామా చూడమా. మన దాంట్లో గాంజా దొరకకుండా వేయడంతా డబల్ బెడ్రూమ్ అనే వరకు అంతా గాంజా దొరుకుతుంది అని చెప్పని ఎవడో మొత్తం లూజ్ లాగా చేసిన అనుకోండి, అది అట్లా గాంజా దొరుకుతుంది దొరుకుతుంది అంటారు. కానీ గాంజా మన కాడ దొరకలేదు. దయవుంచి ఏంటంటే అటువంటిది ఏదైనా ఉంటే మీరు మా దృష్టి తీసుకొని రావాలి. ఎవరన్నా డౌట్ పడి ఉంటుండు, ఎవడన్నా మత్తులో పోతున్నట్లు అనిపిస్తుంది, లేకపోతే ఏదైనా సిగరెట్లు ఏదైనా పోసుకున్నట్లు మీకు ఏదైనా డౌట్ వచ్చింది, లేకపోతే ఎవరైనా ఇద్దరు ముగ్గురు పిల్లలు కలిసి ఎక్కడైనా కూర్చుంటారు, లేకపోతే పోయేటప్పుడు ఏదైనా జాయింట్ కొడదామని చెప్పంటారు. అంటే జాయింట్ అంటే ఏదో కలిసిపోయి అక్కడ గాంజా తాగుదామని చెప్పాలనుకుంటుంటారు. ఇక వాళ్ళ కోడ్ భాషలు ఉంటాయి వాళ్ళన్నీ. మీరు కొంచెం వాళ్ళని అబ్జర్వ్ చేయాలి. పక్కోడు ఎవడు తాగుతున్నాడు, ఎవడు ఏం చేస్తున్నాడు, లేకపోతే ఎవడన్నా ఓన్లీ వాడు నైటే పోతాడు, నైట్లో పోయి దొంగతనం చేసి వస్తాడు, ఇక్కడ కిరాయి తీసుకుంటాడు, నైట్లో పోతాడు, ఏదో ఇంట్లో దొంగతనం చేస్తాడు, వచ్చి మళ్ళీ ఇక్కడనే ఉంటాడు వాడు. అట్లా అబ్జర్వ్ చేయాలి, పక్క వాళ్ళని అబ్జర్వ్ చేయండి. ఆ డ్రగ్స్ కానీ తర్వాత ఈ గాంజా మనకు మత్తు పదార్థాలు ఏదంటే కూడా యాక్ట్ చాలా ఇంపార్టెంట్. అది ఆ ఎన్డీపీఎస్ యాక్ట్లో డెత్ పెనాల్టీ కూడా ఉన్నది. అంటే చట్టంలో అది అయితే ప్రూవ్ అయితే చాలా పెద్ద సెక్షన్స్ ఉన్నాయి దాంట్లో. దయవుంచి ఎవరు కూడా దాంట్లో ఇన్వాల్వ్ కావద్దు. పిల్లలు కూడా అందరికీ చెప్పాలా, మీ వాళ్ళందరికీ పిల్లలకు కూడా చెప్పి డ్రగ్స్ తీసుకుంటే చాలా పెద్ద కేసు చేయాలని చెప్పాలి. యాక్చువల్ ఏంటంటే మన దగ్గర లేదు ఇది, మనకి ఎక్కువ ఒడిశా, మల్కానగిరి, తర్వాత సీలేరు, విశాఖపట్నం అటు నుంచి వస్తుంది మనకి. అది కూడా ఏంటంటే మన దగ్గర ఎక్కడ లేదు కల్టివేట్, వాళ్ళు అక్కడ కల్టివేట్ చేస్తారు, అక్కడి నుంచి అక్కడ ఒకరికి ఇస్తే అక్కడి నుంచి ట్రాన్స్పోర్ట్ అవుతుంది. మన ఎక్కువ టైం మన ఇక్కడ ట్రాన్స్పోర్ట్లో పోయేటప్పుడు మన నేషనల్ హైవే పైన మనం పట్టుకుంటున్నాం. మనం మన ఏరియాలో అయితే ఎక్కడ కూడా గాంజాని ఆనవాళ్ళు లేవు. ఉంటే మేము అమ్మట కేసులు రిజిస్టర్ చేస్తాం. ఇంకోటి ఏంటంటే ఈ ఏరియాలో ఉన్న అవుట్ సైడర్స్ అంటే ఇప్పుడు బీహార్ వాళ్ళు, యూపీ వాళ్ళు, మైగ్రెంట్స్ ఉంటారు వాళ్ళు.
తర్వాత ఎవరికి రెంట్కి కానీ తర్వాత బంధువులకు కానీ ఇవ్వ ఇవ్వడానికి మేము ఇష్టపడట్లేదు సార్. మేము అసోసియేషన్లో బైలాలో ఫస్ట్ రాసుకున్న పాయింటే అదండి. ఎవరన్నా మీరు రిలేటివ్స్ కానీ లేకపోతే ఇంకెవరికైనా కిరాయికి ఇచ్చినా మేము అలా జరిగేటువంటి దానికి మేము రెస్పాన్సిబిలిటీ కాదని చెప్పి బైలాలో రాసుకోవడం జరిగింది సార్. కాబట్టి ఇక్కడ ఉన్న వాళ్ళు బెనిఫిషియర్స్ ఎవరు ఇక్కడ ఎవరికి ఇవ్వరండి. ఒకవేళ అటువంటి ఏమైనా దృష్టికి వస్తే మాత్రం మాకు తెలియజేస్తే మేము గవర్నమెంట్కే మా సాదిక్ సార్ కానీ లేదా తర్వాత పై అధికారులకు కానీ ఇవ్వడం జరుగుతుంది సార్. అలాంటివి ముందే చేసుకున్నాము. చాలా చక్కగా మీరు ఇక్కడ జరిగేటువంటి యాక్సిడెంట్ల గురించి కానీ తర్వాత ఇప్పుడు ఈ బ్యాంకు సెక్టార్లో కొన్ని ఇలాంటి లావాదేవీలు మిస్గైడెన్స్ జరుగుతున్నాయి, దాని గురించి చాలా చక్కగా వివరించారు సార్. చాలా ధన్యవాదాలు. ఇప్పుడు మన ఒక రెండు నిమిషాలు మన గోపిశంకర్ గారిని సురక్షా సేవా సంఘం
కాబట్టి దాంతో మీరు సంతృప్తి పడ్డారని అనుకుంటున్నాను. సమాజ సేవలో మాది ఒక బాధ్యత.
సీసీ కెమెరాలు ఇవాళ డొనేట్ చేసామని కాదు, ఇలా మేము అన్ని అనేక రకాల సొసైటీలు మేము చేస్తూ ఉంటాం, త్రూఅవుట్ తెలంగాణలో చేస్తూ ఉంటాం. అదొక బాధ్యతగా ఈరోజు అబ్దుల్లాపూర్ మెట్ డిగ్నిటీ కాలనీలో చేసినందుకు నాకు ఈ అవకాశం మీరు కల్పించారు. ఓకే, ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి మరి అబ్దుల్లాపూర్ మెట్ స్థానిక ఎస్హెచ్ఓ గారు అశోక్ రెడ్డి గారికి, అలానే సెక్టార్ ఎస్ఐ మాధవరావు సార్కి, ఏసీపీ గారు రాలేకపోయారు. ఎప్పుడు కూడా ఇంకోసారి కార్యక్రమంలో పెద్ద ఎత్తున ఏర్పాటు చేసి ఒకసారి ఏసీపీ గారికి కూడా పిలుద్దాం. అలానే ప్రెసిడెంట్ గారికి, వర్క్ ఇన్స్పెక్టర్ సాదిక్ గారికి, అలానే ట్రెజరర్ గారికి, ఇక్కడ ఎవరైతే వైస్ ప్రెసిడెంట్ ఉన్నారో ప్రతి ఒక్కరికి నన్ను కోఆపరేట్ చేసినందుకు పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. మహిళలు ముఖ్యంగా చాలా కోఆపరేటివ్గా ఉంటారు. ఇక్కడ నేను ఇక్కడ నాలుగు జెండాలు ఎగరేశాను. ప్రతి కార్యక్రమంలో కూడా చాలా కోఆపరేటివ్గా ఉంటారు మహిళలు. మీకు నిజంగా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నామమ్మా. ప్రజలు, పోలీసులు మమేకమై వర్క్ చేస్తేనే సక్సెస్ అవుతుంది. కాబట్టి మీరు పోలీసు వారికి సహకరించండి, పోలీసు వారు కూడా మీకు అన్ని విధాలుగా మీకు సహకరించుకుంటా ముందుకెళ్ళొచ్చు. ఇక పాలనా పరిధిలో మీకు ఏవైతే ప్రాబ్లమ్స్ ఉన్నాయో, ఈ వాటర్ కానీ, ఎలక్ట్రికల్ కానీ, బస్ స్టాప్ కానీ అవన్నీ కూడా డిఫరెంట్ వింగ్. అది ఆ వింగ్కి సంబంధించి ఏదైనా ఉంటే మేము డెఫినెట్గా మీ వంతు మా వంతు మీకు సహకారం అందిస్తాం. లా అండ్ ఆర్డర్ సమస్యలు ఏదున్నా సరే ఇన్స్పెక్టర్ గారి దృష్టికి తీసుకురండి. ఓకేనమ్మా, thank you very much. అలానే.
చిన్న సత్కారం అమ్మా. అలాగే మన ఎస్ఐ మాధవరావు గారి శ్రీ మాధవరావు గారిని మన సైదులు గారు సన్మానించవలసిందిగా కోరుతున్నాను. సైదులు ఇక్కడ. అలాగే మనకు టూ బిహెచ్కే డిగ్నిటీ కాలేజీ మనం పిలువంగా చేస్తున్న మా గోపీశంకర్ గారికి మీ ఫ్యామిలీలో నేను ఒక మెంబర్ని అని చెప్పేసి పిలువంగానే శ్రీ గోపీశంకర్ గారిని కూడా చిన్న సన్మానం చేస్తున్నాము మన సెక్రటరీ గారు.
గౌరీశంకర్ సార్ నేనే సార్ సార్ కూడా మా గురువు, మాకు మర్చిపోయాను.
అలాగే జిహెచ్ఎంసీ ఇన్స్పెక్టర్ సాదిక్ సార్, తర్వాత మన అడ్వైజర్ సురక్షా సేవా సంఘం అడ్వైజర్ సైద్ ఖలీద్ భాయ్. ఈ సందర్భంగా ఉద్దేశించి మరి మహిళా మనులు ఏమన్నా ఒక రెండు నిమిషాలు మాట్లాడతారేమో అని చెప్పేసి మనవి చేసుకుంటున్నాను. ఒక రెండు నిమిషాలు, ఎందుకంటే సార్ వాళ్ళకి చాలా అమూల్యమైన సమయం.
చాలా కృషి సార్, ఏంటంటే అప్పుడు స్పందిస్తారు మీలాగా.
అబ్దుల్లాపూర్ పోలీస్ స్టేషన్ లిమిట్స్లో ఇక్కడ డబుల్ బెడ్రూమ్లో సురక్షా సేవా సమితి వాళ్ళు ఇక్కడ మనకు సీసీ కెమెరాస్ డొనేట్ చేసి ఇక్కడ పెట్టించారు. ఇక్కడ ఈ గౌరీశంకర్ సార్కి, తర్వాత ఇక్కడ ఉన్న ప్రెసిడెంట్కి, తర్వాత ఇక్కడ ఉన్న సభ్యులకి, ఇక్కడ ఉన్న అపార్ట్మెంట్లో ఉన్న ఎవరైతే ఉన్నారో బెనిఫిషరీస్ వాళ్ళందరూ కూడా అబ్దుల్లాపూర్ పోలీస్ స్టేషన్ తరఫున నమస్కారాలు తెలియజేస్తూ, ఫ్యూచర్లో కూడా ఇక్కడ ఇంకేదైనా ఇన్సిడెంట్ జరిగినా ఏది జరిగినా పోలీసు వాళ్ళ దృష్టికి తీసుకుని రావాలని చెప్పని కోరుకుంటూ, మేము చెప్పినా కూడా కొన్ని వీళ్ళకు అన్ని కూడా కొన్ని ఏదైనా ఇష్యూస్ ఉంటే కూడా మా దృష్టికి తీసుకురావాలని చెప్పని చెప్పాము. ఫ్యూచర్లో కూడా ఇక్కడ పోలీస్ తోటి కూడా ఇక్కడ కమ్యూనిటీ తోటి కాంటాక్ట్లో ఉంటూ వీళ్ళందరూ కూడా సేవ చేయాలని చెప్పని అనుకుంటూ ఇంతటితో ముగిస్తున్నాను. Thank you.
Two B H K dignity welfare association స్థాపించి మాకు one one and half year complete అవుతున్న సందర్భంలో మేము ఈ కార్యక్రమానికి ఫస్ట్గా మేము గోపీశంకర్ గారిని మేము దాన్ని ఇనిషియేట్గా తీసుకొని ఈ కార్యక్రమం డెవలప్మెంట్లు ఎలా చేయాలి, అపార్ట్మెంట్ ఈ కాలనీని ఎలా డెవలప్మెంట్ చేయాలి, వాళ్ళ సూచనలు సలహాలు తీసుకుంటూ మేము ముందుకు వెళ్ళడం జరిగింది. అలాగే మాకు జిహెచ్ఎంసీ ఇన్స్పెక్టర్ మా సాదిక్ సార్ కూడా వారిని పరిచయం చేసి వారి ఆధ్వర్యంలో మాకు కార్యక్రమాలను ముందుకు నడిపించడం జరుగుతూ ఉన్నది. ఇప్పుడు ఇందులో భాగంగా మాకు ఏ ప్రోగ్రామ్ అయినా కూడా మాకు గోపీశంకర్ గారు ముందుండి ఇలా చేసుకోండి, ఇలా చేయండి అని చెప్పి చెప్తూ ముందుకు నడిపిస్తున్నారు. అలాగే మేము గతంలో ఒక వన్ సిక్స్ మంత్స్ బ్యాక్ మేము సార్కి, సార్ మాకు ఇక్కడ సీసీ కెమెరాలు సెక్యూరిటీ పర్పస్లో సీసీ కెమెరాలు కావాలి సార్ అని చెప్తే మాకు ఇమీడియట్లీగా ఈరోజు ఒక టూ టూ డేస్ బ్యాక్ మాకు ఇక్కడ ఇలాగే మాకు ఏర్పాటు చేసి ఈరోజు అశోక్ రెడ్డి గారు మా అబ్దుల్లాపూర్ మెట్టు ఏదైతే ఎస్ఐ గారు ఉన్నారో, సిఐ గారు ఉన్నారో వారిని ముఖ్య అతిథిగా పిలిపించి వారితోటి ఈరోజు ప్రారంభోత్సవం ఏర్పాటు చేశారు. వారికి మా టూ బిహెచ్కే డిగ్నిటీ కాలనీ తరపు నుంచి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఫ్యూచర్లో ఏ కార్యక్రమాలు జరిగినా కూడా సార్ని మేము ఏదున్నా కూడా సార్తో మేము సంప్రదింపులు జరుపుకొని మా కాలనీ డెవలప్మెంట్ కూడా వారి ఆధ్వర్యంలోనే చేసుకుంటామని చెప్పేసి ఈ సభాముఖంగా తెలియజేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చినటువంటి కాలనీ పెద్దలకి మరియు కాలనీ మా ప్రెసిడెంట్ గారికి, సెక్రటరీ గారికి, అలాగే వైస్ ప్రెసిడెంట్ గారికి, జాయింట్ సెక్రటరీ గారికి ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాము. ముందుగా మాకు సార్ నిజంగా మాకు ఒక దేవుడు లాగా ఇక్కడ మాకు ఈ కాలనీకి ఒక దేవుడు లాగా మాకు రావడం జరిగింది. నిజంగా భగవంతుడు ఎక్కడో ఉంటాడో కాదు, మాకు ఇక్కడ గోపిశంకర్ గారే మాకు పెద్ద భగవంతుడు అని చెప్పేసి మేము చాలా అదిగా మేము అదిగా ఉన్నాము. కాబట్టి మాకు ముందు ముందు ఏ కార్యక్రమాలు ఉన్నా కూడా సారు సార్ సంప్రదింపులు చేసుకుంటూ, అలాగే మా సాదిక్ సార్ని కూడా ఏ కార్యక్రమాలు ఉన్నా వారిని కూడా సంప్రదింపులు చర్యలు చేసుకుంటూ ముందుకు వెళ్తామని చెప్పేసి, ఈ కాలనీ ఇంకా అభివృద్ధిలోకి తీసుకొస్తామని చెప్పేసి వారి సూచనలు సలహాలతోటి తీసుకొస్తామని చెప్పేసి సభాముఖంగా తెలియజేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ ప్రత్యేకమైన ధన్యవాదాలు. అలాగే మన బెనిఫిషియర్స్ అందరికీ ఈ ఇంత సమయం వెచ్చించి ఈ కార్యక్రమం జయప్రదం చేసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ ముగించుకుంటున్నాను. సో ఒక టూ ఇయర్స్ బ్యాక్ ఏదైతే మాకు అక్టోబర్ రెండో తారీఖు గాంధీ జయంతి రోజు ఏ విధంగానైతే మాకు అప్పుడు గవర్నమెంట్ మాకు పట్టాలు ఇవ్వడం జరిగింది. అప్పుడు ఆ పట్టాలు ఇచ్చిన భాగంలో అప్పుడు ఇక్కడ ఏమీ ఫెసిలిటీస్ ఏం లేవు, వాటర్ ఫెసిలిటీ లేదు, కరెంటు లేదు, చాలా ఇబ్బందులు పడుకుంటూ మేము అప్పుడు సార్ను మన సాదిక్ సార్ తోటి సంప్రదింపులు చేసిన తర్వాత సాదిక్ సార్ మాకు గోపిశంకర్ గారిని పరిచయం చేస్తే ఇలా చేయండి ఇలా చేయండి అని చెప్తే మేము ఆ కరెంటు మీటర్స్ కానీ, తర్వాత వాటర్ ఫెసిలిటీ కానీ, తర్వాత ఇక్కడ జరిగినటువంటి డెవలప్మెంట్స్ చూస్తూనే ఉన్నారు. అప్పుడు మా అప్పుడు గతంలో టూ ఇయర్స్ బ్యాక్ చాలా అదిగా ఉండేవి, ఎందుకు తీసుకున్నాము, ఇక్కడికి ఎందుకు వచ్చామని చెప్పేసి చాలా మంది బాధపడిన రోజులు కూడా ఉన్నాయి. అలాంటి సందర్భాలలో ఇప్పుడు మాకు సార్ పరిచయం అయిన తర్వాత చాలా మాకు డెవలప్మెంట్ చేశారు. మనకు బస్ షెల్టర్ కానీ, తర్వాత ఇక్కడ వాటర్ ఫెసిలిటీ కానీ, తర్వాత ఇక్కడ ఉన్నటువంటి డ్రైనేజ్ ఫెసిలిటీ కానీ, కరెంటు కూడా మాకు ఒక్కొక్కరి పేరు మీద బెనిఫిషియర్స్ పేరు మీద కూడా మాకు అలాట్ చేయడం జరిగింది. మరి ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళు చాలా ఆనందంగా ఉన్నారు. ఎక్కడో ఎక్కడో కొన్ని చోట్ల వచ్చిన దగ్గర అయితే చాలా బాధపడుతున్నారు. ఇక్కడ అబ్దుల్లాపూర్ మెట్లో వచ్చినటువంటి ప్లాట్స్ ఏదైతే ఉన్నాయో చాలా ఇక్కడ ఉన్న బెనిఫిషియర్లు చాలా ఆనందపడుతున్నారు. కాబట్టి మాకు ముందు ముందు కూడా ఏ కార్యక్రమాలు జరిగినా కూడా ముందు ముందు కూడా మాకు డెవలప్మెంట్స్ మాకు అందిస్తూ ఉండండి సార్. మేము చాలా చాలా పేదవాళ్ళము అయినప్పటికీ కూడా మేము ఏదో చిన్న చిన్న ఉద్యోగాలు, చిన్న చిన్న వ్యాపారాలు చేసుకుంటూ బ్రతుకుతున్నాం. కాబట్టి మరి సాదిక్ సార్ కానీ, మరి తర్వాత మాకు మా గోపీశంకర్ గాని కానీ మేము మాకు రెండు కళ్ళుగా భావిస్తున్నాము. ఏ కన్నుకు బాధైనా మాకు బాధే కాబట్టి రెండు కళ్ళల్లో మాకు ఇట్లా ఎప్పుడు కనిపిస్తూ ఉంటారు. ఏ టూ బిహెచ్కే డిగ్నిటీ కాలనీకి వీళ్ళిద్దరూ మాకు రెండు కళ్ళలాగా ఉండాలని, మాకు రెండు కళ్ళల్లో మాకు ఇప్పుడు మన అన్న సీసీ కెమెరాలు అయితే ఏదో పెట్టించారు, ఆ కళ్ళల్లో అది చూసినప్పుడల్లా మాకు సార్ కనిపిస్తూ ఉంటారు. కాబట్టి ఏదున్నా కూడా ముందు ఫ్యూచర్లో కూడా ఇంకా డెవలప్మెంట్ చేయాలని కోరుకుంటూ మరి ఈ అవకాశం ముగించుకుంటున్నాను. ధన్యవాదాలు.